కాకినాడ జిల్లా రౌతులపూడిలో గల ప్రభుత్వ ఆసుపత్రిలో మేము సైతం హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ సభ్యులు ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు ఆహారం పంపిణీ చేయడం జరిగింది. అనంతరం వృద్ధులకు, పేదవాళ్లకు దుప్పట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము సైతం గ్రూప్ ఫౌండర్ మణి, సీఈఓ ప్రసాద్, గ్రూప్ సభ్యులు విజయ్, గణేష్, శ్రీను, అయ్యప్ప, సతీష్, వెంకటేష్ మరియు గిడిజాం మేము సైతం టీం సభ్యుడు సోమిరెడ్డి కూసరాజు తదితరులు పాల్గొనడం జరిగింది.
జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడిలో గల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాము. ఈరోజు మేము సైతం గ్రూప్ ఆధ్వర్యంలో ఇక్కడ గర్భిణీ స్త్రీలకు ఆహార పంపిణీ చేయడం జరిగింది. మరిన్ని వివరాల కోసం మనం ఈ గ్రూప్ సభ్యులను అడుగుదాం. చెప్పండి పని గారు, ఎప్పటి నుంచి మీరు ఈ కార్యక్రమాలు మొదలు చేస్తున్నారు?
మేము 2 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. మేము 2021లో ఈ సంస్థని స్థాపించామండి. మేము సైతం అనే సంస్థని ఒక ఐదుగురితో స్టార్ట్ చేసి ఇవాళ ఒక 50 మంది వరకు ఈ సంస్థకి వెనకుండి నడిపిస్తున్నారు అందరూ కలిపి. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఈ గర్భిణీ స్త్రీలకు భోజనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ సంక్రాంతి సమయంలో. ఇలాగే గ్రూప్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు మంచిగా. ఇలాగే ముందుకెళ్తుంది గ్రూపు. ప్రతి ఒక్కరు కూడా నేను మేము సైతం సంస్థ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీరు చెప్పండి.
ముందుగా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మేము 2.5 ఇయర్ నుంచి స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా తక్కువతో స్టార్ట్ చేసాం. ఇప్పటికి మరింత డెవలప్మెంట్ అవి ఇంకా మాకు అందరు కూడా మా మెంబర్స్ అందరు కూడా సహకరిస్తున్నారు. ఇలాగే వికలాంగులకి దుప్పట్లు పంచిపెట్టడం, ఇలా గర్భిణీ స్త్రీలకు భోజనాలు కూడా ఇవ్వడం, అలాగే ఎవరికైనా లేని వారికి మా వంతు చిన్న చిన్న సహాయాలు కూడా మేము చేయగలుగుతున్నాం. ఇంకా మేము మరింత ముందుకు వెళ్ళాలని కూడా మేము కోరుకుంటున్నాం. అలాగే మా గ్రూప్ మెంబర్స్ అందరు కూడా బాగా సహకరిస్తున్నారు. ప్రతిదీ కూడా ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈరోజు గర్భిణీ స్త్రీలకు, అలాగే లేని వాళ్ళకి, ముసలి వాళ్ళకి దుప్పట్లు పంచిపెట్టడం, అలాగే గర్భిణీ స్త్రీలకు భోజనాలు గట్రా ఇవ్వడం కూడా చేస్తున్నాం. అలాగే మరింత స్థాయికి ఎదగాలని కూడా కోరుకుంటున్నాం. ఓకే,
మీరు చెప్పండి.
అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. మేము సైతం గ్రూప్ నుంచి అయితే మా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు. ఎందుకంటే అడిగిన వెంటనే హెల్ప్ చేస్తున్నారండి ప్రతి ఒక్కరు కూడా. అలాగే ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్లో భోజనాలుగా పంపిణీ మరియు పేదవాళ్ళకి దుప్పట్లు అవి పంపిణీ జరిగింది. కావున ఈ యొక్క హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
ధన్యవాదాలు.